ఓం శాంతి. శివ పరమాత్మ మహావాక్యాలు. బాబా ఏం చెప్తున్నారంటే, ఎలాంటి సంకల్పం చేయమంటున్నారంటే, ఎలాంటి సంకల్పాలు మీ స్మృతిలో ఉంచుకోవాలని చెప్తున్నారంటే, నేను ఈశ్వరయ్య విద్యార్థిని, స్వయం శివ పరమాత్ముడే పరంధామం నుంచి వచ్చి చదివిస్తున్నారు. ఈ యొక్క మహావాక్యాలు చదివిస్తున్నారు అంటే వినిపిస్తున్నారు. ఇలాంటి చదువు చదువుకోవడం, ఇలాంటి భగ స్వయం భగవంతుడు చెప్పిన మహావాక్యాలు మేము చదువుకుంటున్నాము. ఈ యొక్క స్మృతిలో ఉండాలి. శ్రేష్టాతి శ్రేష్టమైన బాబా యొక్క శ్రీమతంపై మేము నడుస్తున్నాము. ఈ యొక్క సంకల్పంలో ఉండాలి అంటున్నారు బాబా. అదే దీని గురించి ఏం చెప్తున్నారో మహావాక్యాలు ఇంకా మనం తెలుసుకుందాము. ఈశ్వర విద్యార్థి రూపం సదా స్మృతిలో ఉంచుకోవాలి అంటున్నారు. దీనిలో ఏ విశేష పరివర్తన సంకల్పం ఉండాలి? మనం ఈశ్వర విద్యార్థులమే అనే స్మృతిలో ఉండాలంటే ఏ విశేష పరివర్తన సంకల్పం ఉండాలి అని బాబా అడుగుతున్నారు అడుగుతున్నారు చెప్తున్నారు. ఏం చెప్తున్నారో తెలుసుకుందాము. దీని ద్వారా ప్రతి సెకండ్ యొక్క చదువు, ప్రతి అమూల్య మాట యొక్క ధారణ ద్వారా వర్తమానం మరియు భవిష్యత్తు యొక్క ప్రతి సెకండ్కి శ్రేష్ఠ ప్రాప్తి తయారవ్వాలి. పరివర్తన సంకల్పం ఏమిటంటే, నేను సాధారణ విద్యార్థిని కాదు, ఇది సాధారణ చదువు కాదు. స్వయంగా బాబా రోజు దూరదేశం నుండి మమ్మల్ని చదివించడానికి వస్తున్నారు. భగవంతుని మహావాక్యాలు మా చదువు. శ్రేష్టాతి శ్రేష్టమైన బాబా యొక్క శ్రీమతం మా చదువు. ఈ చదువు యొక్క ప్రతి మాట కోటాను కోట్ల సంపాదన చేయించేది. ఒకవేళ ఒక మాట ధారణ చేయకపోయినా ఒక మాటను పోగొట్టుకున్నట్లు కాదు, కోటాను కోటల సంపాదన మరియు అనేక జన్మల శ్రేష్ఠ ప్రాలబ్ధం లేదా శ్రేష్ఠ పదవి పొందటంలో లోపం వస్తుంది అని బాబా చెప్తున్నారు.
భగవంతుడు మాట్లాడుతున్నారు, మేము వింటున్నాము. నా కోసం బాబా టీచర్ అయి వచ్చారు, నేను విశేష ప్రియమైన విద్యార్థిని కనుక నా కోసం వచ్చారు అనే పరివర్తన సంకల్పం ఉండాలి. ఎక్కడి నుండి వచ్చారు, ఎవరు వచ్చారు, మరి ఏం చదివిస్తున్నారు? బాబా మళ్ళీ ప్రశ్నలు అడుగుతున్నారు. ఇదే శ్రేష్ఠ సంకల్పం రోజు క్లాస్ వినే సమయంలో ధారణ చేసి చదువుకోండి అంటున్నారు. ఏమైనా సంకల్పాలు ఉంచుకోమన్నారు మనల్ని బాబా? స్వయం శివ పరమాత్ముడు దూర దూర దేశం నుండి వచ్చి చదివిస్తున్నారు, ఈ మహావాక్యాలు వినిపిస్తున్నారు, బాబా చదువు చదివిస్తున్నారు, మేము చదువుతున్నాము. ఇలాంటి సంకల్పంలో, ఇలాంటి శ్రేష్ఠ సంకల్పాలలో రోజు క్లాస్ వినే సమయంలో కూడా ధారణ చేసి చదువుకోండి అని అంటున్నారు. ధారణ క్లాస్ కాదు, వినిపించే వ్యక్తిని చూడకండి, కానీ మాట్లాడేటువంటి మాటలు ఎవరివో వారిని ఎదురుగా పెట్టుకోండి. ఎవరు మాట్లాడుతున్నారు మనతో రోజు కూడా? శివపరమాత్ముడు. వారిని ఎదురుగా పెట్టుకోండి. అంటే వ్యక్తంలో అవ్యక్త బాబాని మరియు నిరాకారి బాబాని చూడండి. కనుక ఏం పరివర్తన చెయ్యాలో అర్థమయ్యిందా? చదువు చదువుకున్నారు, ఇంకా ముందుకు వెళ్ళండి. ఇప్పుడు ఏం చేయాలి? ఇప్పుడు సేవ పాత్ర అభినయించాలి అని అంటున్నారు బాబా. ఇప్పుడు మీరు బాబా చదివిస్తున్నారు, చదువుకుంటున్నారు, కానీ ఇప్పుడు మీరు ఏం చేయాలి? సేవా పాత్రను అభినయించాలి అని చెప్తున్నారు బాబా. అచ్చా, ఓం శాంతి.